అందరికి నమస్కారం. సో మనం టమాటో అయితే పండిస్తున్నాం కదా. సో ఇప్పుడైతే చలికాలం అయితే మొదలైంది, దాంతోపాటు మంచు కూడా కురుస్తుంది. దానికి కొద్దిగా వాతావరణ పరిస్థితులు మారిపోవడం వల్ల టొమాటోలు కూడా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే మనం చూస్తుంటాం. మెయిన్గా ముడతలు ఎక్కువ వస్తుంటాయి, దాంతోపాటు కొన్ని రకాల తెగులు ఎక్కువ వస్తుంటాయి. కానీ మన పొలంలో అది కొద్ది మొత్తంలో కనిపించినా వాటికి సకాలంలో మందులు ఇంతకుముందు పిచికారు చేసి ఇప్పుడు నార్మలైజ్ చేసినాం. కాకపోతే మళ్ళీ ఇప్పుడు వాతావరణం మొత్తం చేంజ్ అయింది. కొద్దిగా తుఫాన్ ఉండడం వల్ల మన సైడ్ వర్షం లేకున్నా కొద్దిగా ఎప్పుడు మబ్బులు కప్పి ఉన్నాయి కాబట్టి మన పొలం మాత్రం కొద్ది కొద్దిగా అక్కడక్కడ మాత్రం లైట్గా మళ్ళీ మొదలైందనమాట. ఒకసారి ఇక్కడ చూసుకోండి, ఈ చెట్టు నార్మల్గా చెట్టు చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో ఈ విధంగా ముడత రావడం వల్ల ఆకులు మొత్తం ముదిరిపోతుంది, దాంతోపాటు వచ్చిన పుష్పాలు కూడా ఈ విధంగా తయారవుతాయి అన్నమాట. సో ఈ విధమైన మార్పులు చేంజ్ అయినప్పుడు మనం తప్పకుండా మందులు పిచికారు చేసుకోవాలి. ఇగో దాని పక్కన ఉన్న చెట్టు కూడా పాకిపోతుంది అనమాట. ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు ఇలా ప్రతిదీ పాకిపోతూ ఉంటుంది అనమాట. సో దీనికి తప్పకుండా మనం మందు అయితే పిచికారు చేసుకోవాలి. ఆ మందు ఏంటో లాస్ట్కు చెప్తా. సో ఇప్పుడైతే మనం వేసుకున్న రిష్వి వెరైటీ టొమాటో ఇది నార్మల్గా పండించవచ్చు, దాంతోపాటు స్టేకింగ్ చేసి కూడా పండించవచ్చు. మేమైతే నార్మల్గా డ్రిప్పర్ వేసి కొద్ది దూరం వేసుకొని నాటేసినాం. ఇప్పటికీ పొలం వేసి నెల ఐదు రోజులు అయితే అయింది. సో ఒకసారి చూడండి, చెట్లు చాలా బాగా పెరుగుతున్నాయి. దాంతోపాటు పూత పిందె చాలా బాగా వస్తున్నాయి. ఒకసారి దగ్గర వచ్చి నేను చూపిస్తా, ఇక్కడ చూడండి. సో మొదటిసారిగా వచ్చిన క్రాప్ ఇది. సో ఆల్రెడీ పిందెలు చాలా మంచి సైజులో వచ్చేస్తున్నాయి, దాంతోపాటు పూత మంచి నిలబడుతుంది. చెట్టు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. కేవలం మేము డ్రిప్పర్ వేసినాం, ఒకసారి ఎన్పికే వేసినాం. అడుగుగా అడుగు మందులు కొద్దిగా ఒకటేసారి ఒకటేసారి మేము ఎన్పికే వేసినాం. దాని తర్వాత ఒక్కసారి మాత్రమే ప పశువుల ఎరువు కాకుండా మనం ఈసారి సింగిల్ సారి వేసుకుందామని, ఈ ఎండాకాలం కాకుండా ఈ చలికాలంలో భూమిలో వేడి తగ్గిపోతుంటాయి కాబట్టి ఆ వేడి పెంచాలంటే తప్పకుండా మనం కోడెరువు అయితే వేసుకోవాలి. సో కొద్దిగా ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి అది ఒక పంటకు మాత్రమే వస్తుంది కాబట్టి కోడి పెంట అయితే వేసినాం అనమాట. సో దానికి అనుగుణంగా స్పందిస్తూ చెట్లు చాలా బాగున్నాయి. ఒకసారి నేను ఏ విధంగా ఉన్నాయో దగ్గర నుంచి చూపిస్తా, ఒకసారి చూసేయండి. ఒకసారి చూడండి పూత ఎంత బాగా ఆగిందో. సో ఇప్పుడు ఈ టైంలో పూత ఈ విధంగా రావాలంటే తప్పకుండా మనం అన్ని రకాల చర్యలు తీసుకు ఇప్పుడు వస్తున్న పూత మాత్రం చాలా చాలా బాగుంది. పూతతో పాటు చూడు ఇంతకుముందు కాసిన పిందెలు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి అన్నమాట. చాలా చక్కగా ఉన్నాయి. పూత చూడండి ఒక్కటే చెట్టుకి చాలా బాగుంది. మేము వేసేటప్పుడు నార్మల్ దూరం మనం ఎక్కువ పాటిస్తాం, కాకపోతే డ్రిప్పర్ వేసేటప్పుడు మాత్రం మనకు ఎంత దూరం సరిపోదు కాబట్టి కేవలం డ్రిప్పర్ ఎంతవరకు పడుతుందో అంటే ఒక రెండు రెండు అంగుళాలు మాత్రమే, రెండు ఇంచులు మాత్రమే ఆ రెండించు డిస్టెన్స్లో వేసినాం. కొద్దిగా చెట్లు బాగా పెరుగుదల కనిపిస్తుంది కాబట్టి వాటి మధ్యలో సందు లేకుండా అయింది, మొత్తం భూమిని కప్పేస్తున్నాయి అనమాట. ఒకసారి మీరు చూడండి, పూర్తిగా తోట మొత్తం కప్పేస్తుంది.
పొలం మొత్తం మొత్తం కలి కలిసిపోతాయి అన్నమాట అక్కడ ఇక్కడ. కానీ చూస్తే ఇది చాలా మంచి వెరైటీ లేక కనిపిస్తుంది. చాలా బాగా మంచి చెట్టు ఎదుగుదల కానీ ఆరోగ్యకరంగా కానీ, దాంతోపాటు పూత నిలబడడం, పిందెలు మంచిగా ఉన్నాయన్నమాట. సో చాలా చాలా సాధారణంగా అంటే చాలా బాగున్నాయి. ఇవి మైలకాయలుగా వెళ్ళేటప్పుడు చాలా మంచి సైజ్ వస్తాయి, మంచి కలర్ వస్తాయి అనమాట. సో మీరు చూడొచ్చు ఎంత బలంగా ఉన్నాయో. సో ఎంత మంచిగా ఉన్నాయన్నమాట. రిష్వి వెరైటీ టమాటో ఇది మొదటిసారి చేస్తున్నాం మేము. ఇప్పుడిప్పుడే మార్కెట్లో వచ్చింది కాబట్టి కొత్త రకం టమాటో ఇది, కానీ అద్భుతంగా కాస్తుంది. ఇంకేంటంటే ఇప్పుడు మెయిన్గా మంచు కురుస్తుంటాయి కాబట్టి ఈ రోజుల్లో మనకు మెయిన్గా ప్రాబ్లం వచ్చేది పూత దగ్గర. పూత వచ్చిన తర్వాత మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎట్లయినా మంచు కురుస్తుంది, దాంతోపాటు మనం కొద్దిగా స్ప్రింక్లర్ లేకుండా మనం డైరెక్ట్గా ఈ డ్రిప్పర్ అయితే వేసుకున్నాం కాబట్టి కొద్దిగా నీటి ఎద్దడి ఆగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా పచ్చదోమ పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా వెదర్ కూల్ ఉన్నప్పుడు అన్ని రకాల వ్యాధులతో పాటు ఈ విధమైన పచ్చదోమలు కానీ పేనుబంక కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో అలాంటి ప్రాబ్లం మనం తగ్గించుకోవాలంటే తప్పకుండా మందులను స్ప్రే చేసుకోవాలి. ఇంకా ఏ రకమైన ప్రాబ్లం రావచ్చు అంటే ఎక్కువ తెగులు రావచ్చు అవకాశాలు ఉంటాయి. సో ఇది ఒక వైరస్ తెగు అనమాట. సో కాకపోతే దీనికి స్ప్రే చేసేస్తే తగ్గిపోతుంది. పదిహేను రోజుల ముందు అంటే పదిహేను రోజులు నారున్నప్పుడే దీనికి ఒకసారి తెగొచ్చింది, ఒక స్ప్రే చేసేస్తే నార్మల్ అయిపోయింది. కాకపోతే రెండే రెండు రోజుల్లో వరిసెను కోయడం ఆ బిజీలో ఉన్నప్పుడు కొద్దిగా చూసుకోలేదు. రెండే రెండు రోజులకి వాతావరణ మార్పు వల్ల ఇప్పుడు కూడా ఆకులు మొత్తం ముడత వచ్చేసినాయి. ముడత దాంతో పాటు ఈ పూత కూడా వచ్చేసింది. ముడత వల్ల పూత ఎంత డ్యామేజ్ అవుతుందో ఒకసారి నేను క్లియర్గా చూపిస్తా, ఒకసారి దగ్గర రండి. సో ఇక్కడ చూడండి, పూత అనేది మొత్తం రాలిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ విధంగా ఇగో. సో దాంతోపాటు ముడతలు వచ్చేస్తాయి కాబట్టి ఇవి సరిగ్గా కాయవు, కాసినా కూడా కాయలు మంచి సైజ్ రావు, కలర్ మొత్తం డల్ అయిపోతుంది. సో మనం కొద్దిగా టమాటాలో తేడా రకం టమాటాలను చూస్తాం, ఆ విధమైన ప్రాబ్లం అయితే కనిపిస్తుంది ఎక్కువ. అది కాకుండా ఇప్పుడు సాధారణ చెట్టు చూడండి, సాధారణ చెట్టు ఎంత నీట్గా ఉంటుందో ఒకసారి ఇక్కడ కాసిన కాయలు చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ పూత అనేది ఇంత నార్మల్గా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. దాంతోపాటు పిందెలు సాధారణం కంటే పెద్దగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, మంచిగా వస్తాయి, మంచి సైజు కనిపిస్తాయి, మంచి కలరింగ్ వస్తాయి అనమాట. అవి మాగినప్పుడు టొమాటో మనం తెంపే టైంలో చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అదే కొద్దిగా ముడత అవి ఎక్కువ రావడం వల్ల ఫస్ట్ కాయడమే కష్టం, కాసిన తర్వాత కూడా అవి సైజు మంచి రాదు, మొత్తం పగిలిపోతుంది అనమాట ఎక్కడికక్కడ. సో పగిలిపోయి చివరికి పనికి రాకుండా పోతుంది అనమాట. సో ఈ విధమైన ప్రాబ్లం అయితే ఎక్కువ కనిపిస్తుంది. సో ఇంకా దీనిలో మెయిన్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికీ మనం పొలం వేసుకొని ఉంటే పూర్తిగా మనం కలుపు నివారణ మాత్రం తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు ఆగుతున్నాయి, దాంతోపాటు చెట్టు పెరుగుతుంది, కలుపు కూడా పెరిగితే ఎంత తొందరగా పరిస్థితులు మారిపోతాయంటే మనం టొమాటోలు మనం సరిగ్గా తీసుకోలేమన్నమాట. ఒకటి రెండు క్రాపులు మహా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పూతలో పాటు పిందెలు, కాసిన పిందెలు కూడా సైజు మంచి రావు. ఎక్కువగా గడ్డి పెరిగితే గడ్డితో పాటు చాలా రకాల క్రిమి కీటకాలు, దాంతోపాటు ఎక్కువగా పచ్చ పురుగులు కానీ పేనుబంకలు కానీ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఆ చెట్టు మొత్తం పురుగులకి దాంతోపాటు పచ్చదోమకి ఆవాసంగా మారిపోతుంది. సో అందు అందుకు మెయిన్గా కారణం ఏంటంటే కలుపు. సో కలుపు సకాలంలో, సో అవి ఎప్పుడైతే మనం తీసేస్తామో చెట్టు సాధారణం కంటే మంచిగా పెరుగుదల కనిపిస్తుంది. పూత మంచి నిలబడ్డం కానీ కాత మంచిగా కావడం ప్రతిదీ దానికి అవకాశం కల్పిస్తుంది అనమాట. లేకపోతే పురుగులు పురుగులు ఎక్కువ ప్రబలుతాయి, దాంతోపాటు పచ్చదోమ వస్తుంది, తెగులు అన్నీ ఏర్పడతాయి అన్నమాట. సో మనం పంట సరిగ్గా పూర్తిగా తీసుకోలేం. అందుకే సకాలంలో మొత్తం పూర్తిగా కలుపు అనేది తీసుకోవాలి. కలుపు తీసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఒకసారి మన పొలంలో ఈ ముడత ఏ విధంగా ఉంది, దాంతోపాటు సాధారణ చెట్లు ఏ విధంగా ఉన్నాయి అది మొత్తం చూపిస్తా. లాస్ట్కి ఏ రకమైన మందులు వాడాలో చెప్పేస్తా రండి ఒకసారి. ఇది సాధారణ చెట్టు అన్నమాట. సో సాధారణ చెట్టు ఇగో పూత ఇట్లే ఉంది, పిందెలు మంచిగా ఉన్నాయి. అదే కొద్దిగా ముడత వచ్చిన చెట్లు చూడండి. సో ముడత ఆకుతోటి మొత్తం డ్యామేజ్ చేస్తుంది. దాంతోపాటు ఈ పూత చూడండి, పూత మొత్తం వంగిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం క్రాస్ అయిపోతుంది. అదే సాధారణం అయితే ఇంత మంచిగా ఉంటాయి అనమాట. సో దానికి దీనికి చాలా తేడా కనిపిస్తుంది. ఆ పూత వస్తుందో లేకుంటే రాలిపోతుందో తెలీదు. పిందెలు కాసాయో రావో అనేది చాలా కష్టం అది. సో ఈ విధంగా తయారవుతాయి అనమాట. సో కాసిన పిందెలు కొద్దిగా తేడా కనిపిస్తాయి. సో ఇది కొద్దిగా పచ్చగా అయిపోతాయి, కొద్దిగా మంచిగా కనిపించవు అనమాట. ఇది కూడా అంతే చూడండి. అదే నార్మల్ ఉంటే ఈ విధంగా ఉంటాయి అనమాట. కొద్దిగా మనకు కనిపిస్తుంది, దానిలో ఉన్న కళ డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. ఇది సాధారణ చెట్టుకి దాంతోపాటు కొద్దిగా ముడతలు ఉన్న చెట్టుకి మధ్య తేడా అనమాట. ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఒకసారి చూసుకుంటే మన పొలంలో ఇప్పుడు మ్యాక్సిమం ఎక్కువనే అయింది. సో చూసుకోలే, రెండు రోజులు లేట్ అయితే ఈ విధంగా తయారైంది. ఇంత ఘోరంగా తయారైంది చూడండి. ఇవి మొత్తం అంటువ్యాధులు లేక అనమాట. సో ఒక చెట్టుకు అందు అంటుకుంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క చెట్టు పాకుంటూ మొత్తం అంటుకొని పొలం మొత్తం పాకుతుంది అనమాట. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే మనం తప్పకుండా చూస్తూ ఉండాలన్నమాట. పంట పూర్తిగా చేతికి వచ్చేంత వరకు మనం జాగ్రత్త కాపాడుకుంటేనే పూర్తిగా మన చేతికి వస్తుంది. కొద్దిగా మనం చూసుకోకుండా మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మా పొలంలో ఆల్మోస్ట్ మ్యాక్సిమం దంతే కాకుండా మా దగ్గర ఒక తోపుడు దంతే ఉంటుంది చిన్నది. ఐదు వందల రూపాయలు మనం పెడితే, పదిహేను వందల రూపాయలు పెడితే మనకు మార్కెట్లో దొరుకుతుంది.
పదిహేను కాదు,
దాంతో మనం మొత్తం పూర్తిగా తీసుకున్నాం అనమాట.
నాలుగు వేలు.
కలుపు కలుపు లేకుండా అరాకొర ఉంటే అది చెట్ల దగ్గరలో అక్కడక్కడ మాత్రమే ఉంటాయి.
Two hundred.
సో చెట్టు మంచిగా ఉండాలంటే తప్పకుండా వాటి నివారణ అయితే చేసుకోవాలి. ఒకసారి ఏ మందు వేస్తామో ఒకసారి చూపిస్తారండి.
సో ఈ రకమైన కొద్దిగా ఎక్కువగా ముడతలు వచ్చేస్తే దానికి మెయిన్గా మనం వాడుకోవాల్సింది అపెక్స్ అనే ఒక కాంటాక్ట్ పెస్టిసైడ్ ఉంటుంది, అది వాడుకోవాలి. దాంతోపాటు సిక్సర్ అనే ఒక ప్యాకెట్ ఉంటుంది అనమాట. దానిలో ఒక రకమైన పౌడర్ ఉంటుంది, కాంటాక్ట్ ఫంగిసైడ్ ఉంటుంది. ఇవి రెండు మనం సకాలంలో మనం స్ప్రే చేసుకుంటే ఒక ఐదు ఐదు డబ్బాలు అయితే మనకు సరిపోతుంది అనమాట. సో మనం ఒక ఎకరంలో ఐదు డబ్బాలు అయితే సరిపోతాయి. సక అది సమపాళ్ళలో కలుపుకొని మొత్తం పిచికారి చేయాలి. దానికి సంబంధించిన ఫొటోస్ నేను నీకు షేర్ చేస్తాను. ఆ వీడియో అయితే ఇదే అండి. సో మన పొలం అయితే ప్రస్తుతం చాలా మంచిగా వస్తుంది, చూసిరు కదా. సో ఏ రకమైన ప్రాబ్లం వస్తుంటాయో. సో తప్పకుండా మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఇప్పుడైతే ఫేస్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మనం వాడుతున్న మందులు ఏ విధంగా పనిచేస్తాయో కూడా మీకు తప్పకుండా వీడియోస్ రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో మన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.